అందాల రామచంద్రుడే ఓయమ్మలాల సీతమ్మకు ప్రాణనాథుడే. అందాల రామచంద్రుడే ఓయమ్మలాల సీతమ్మకు ప్రాణనాథుడే. ఆహా అందాల ఓహో అందాల రామచంద్రుడే ఓయమ్మలాల సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే. ఆజానుబాహుడంట అవనిలో వెలసెనంట, ఆజానుబాహుడంట అవనిలో వెలసెనంట, ఆజానుబాహుడంట అరవింద నేత్రుడంట అవనిలో వెలసెనంట. సీతమ్మకు మన సీతమ్మకు సరిజోడు శ్రీరాముడేనంట. సీతమ్మకు మన సీతమ్మకు సరిజోడు శ్రీరాముడేనంట, మన శ్రీరాముడంట. అందాల రామచంద్రుడే ఓయమ్మలాల సీతమ్మకు ప్రాణనాథుడే. ఓయమ్మలాల మన సీతమ్మకు ప్రాణనాథుడే. అందాల ఆహా అందాల ఓహో అందాల రామచంద్రుడే ఓయమ్మలాల సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే. నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం రాముడంట, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం మన రాముడంట. రామరాజ్యంలో సిరులు సంపదలు వెలిగేనంట, రామరాజ్యంలో సిరులు సంపదలు వెలిగేనంట. ప్రజల మన్ననలు పొంది దేవుడే అయ్యనంట మన శ్రీరాముడు, మన శ్రీరాముడు దేవుడే అయ్యనంట. మన శ్రీరాముడు, మన శ్రీరాముడు. ఆహా అందాల ఓహో అందాల అందాల రామచంద్రుడే ఓయమ్మలారా సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే.
తండ్రి మాట ఆలకించి అడవులకే పోయినంట. మహారాజులా బతికినోడు కష్టాలెన్నో పడేనంట. కోతిని జ్ఞానిగా చేసిన గనుడే శ్రీరాముడంట. కోతి మూకలను చేర్చి భరోసాగా ఉండెనంట. ఆహా అందాల ఓహో అందాల అందాల రామచంద్రుడే ఓ యమ్మలారా సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే. వానర సైన్యములో వారధినే కట్టెనంట. వానర సైన్యముతోని వారధినే కట్టెనంట. లంకేశుని ఎదిరించి రణమందు కూల్చెనంట. లంకేశుని ఎదిరించి రణమందు కూల్చెనంట. ఆహా అందాల ఓహో అందాల అందాల రామచంద్రుడే ఓ యమ్మలారా సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే. భారతదేశం గర్వించేటి దేవుడంట. భారతదేశం గర్వించేటి దేవుడంట. సకల జనులకు ఆదర్శం రామాయణమంట. సకల జనులకు ఆదర్శం రామాయణమంట. ఆహా అందాల ఓహో అందాల అందాల రామచంద్రుడే ఓ యమ్మలారా సీతమ్మకు ప్రాణనాథుడే, అందాల రామచంద్రుడే ఓ యమ్మలారా సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే, మన సీతమ్మకు ప్రాణనాథుడే.